హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక రీసేల్ బిల్డింగ్తో మేము ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఇది ఏంటంటే 167 గజాలండి. East facing building, 9 years old. మొత్తం మీకు బయట మొత్తం చూపిస్తున్నాను చూడండి, అవుట్లుక్ అంతా చూడండి ఒకసారి బిల్డింగ్ అంతా కూడాని. చూసారు కదా, బిల్డింగ్ అయితే బాగుంది ఫ్రెండ్స్. అసలు ఓల్డ్ బిల్డింగ్ లాగే అనిపించలేదు నాకైతేనే. ఇది డబుల్ బెడ్రూము, హాలు, కిచెను అండి. ఇది ఫస్ట్ వన్ బెడ్రూమ్. చూసారు కదా, కొత్త బిల్డింగ్లా ఉంది కదా. లోపలంతా కూడా చాలా చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. బయట మటుకు కంపల్సరీ పెయింట్ అయితే మనం వేయించుకోవాలన్నమాట. అసలు ఎంత బాగుందంటే బిల్డింగు. 167 గజాలు, eastfacing, ఖాళీ అది కూడా చాలా బాగుంది. ఒకసారి చూడండి బిల్డింగ్ అంతా మీరు. ఇది కిందన డబుల్ బెడ్రూము, హాలు, కిచెను, పైన ఏమో 2 బెడ్రూమ్లు అండి. వితౌట్ కబోర్డ్ వర్క్ ఫ్రెండ్స్, మనమైతే కబోర్డ్ వర్క్ చేయించుకోవాలి. మీలో ఎవరికైనా eastfacing ఈ గజాలు ఓకే అనుకుంటే కనుక నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాంటాక్ట్ చేయండి. చేస్తే ఇంకా వర్క్ అంటే ఏమీ లేదు, కానీ కబోర్డ్ వర్క్ చేయించుకుంటే బాగుంటుందండి. రేటు కూడా రీజనబుల్ ప్రైస్ ఫ్రెండ్స్. సో బిల్డింగ్ని మనం చూసామంటే దీన్ని రీసేల్ బిల్డింగ్ లాగా మనకు కనిపించట్లేదు అనమాట, అంత బాగుంది. సరే మొత్తం బిల్డింగ్ ఒకసారి చూడండి, బాగుంది కదా. సీలింగ్ వర్క్ కూడా చాలా బాగుంది కదా. ఈ బిల్డింగ్కి మైనస్ అలా ఒకటే ఉంది ఫ్రెండ్స్. ఏంటంటే కబోర్డ్ వర్క్ లేకపోవడం వల్ల మనకి అది కొంచెం కమ్జీ కమ్జీగా ఉంది, కానీ కబోర్డ్ వర్క్ అయిపోయి ఉండుంటే కనుక చాలా గ్రాండ్ లుక్ అనేది కనిపిస్తుంది. అదొకటి రీసేల్ బిల్డింగ్ అయితే లాగా నాకు అనిపించలేదు. ఇది కిచెన్ చూసారా, బాగుంది కదా. కిచెన్ కూడా చాలా నీట్గా ఉందండి. ఖాళీ బాగుంది, హాల్ బాగుంది, వర్క్ పరంగా కూడా చాలా చాలా బాగుంది. ఇది పైన అన్నమాట, మేడమే కూడా చూపిస్తున్నాను రండి. మొత్తం బిల్డింగ్ చూడండి ఫ్రెండ్స్. ఇది ఒక బెడ్రూమ్.
సారీ, ఇది కిచెన్ కింద కూడా మనం వాడుకోవచ్చు, బెడ్రూమ్ కాదు, ఇది కిచెన్ అనమాట. పైన ఒక కిచెన్, ఒక బెడ్రూము. మీరు కొనుక్కుని రెంట్కి ఇచ్చుకుంటే రెంట్కి ఇచ్చుకోవచ్చు, లేదు మేమే వాడుకుంటాం అనుకుంటే కనుక మీరే వాడుకోవచ్చు, నో ప్రాబ్లం ఫ్రెండ్స్. చూడండి, మీకు హౌస్ మొత్తం చూపిస్తాను చూడండి. నచ్చితే కనుక వెంటనే కాంటాక్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మరి ఈరోజు వీడియో అయితే. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. పైన మనము రూమ్లు రెండు కూడా కిచెన్ కింద వాడుకోవచ్చండి. ఒక కిచెన్ ఒక బెడ్రూమ్ కింద వాడుకోవచ్చు, లేదంటే మనం రెండు బెడ్రూమ్ల కింద కూడా వాడుకోవచ్చు. ఎలా అయినా మనం వాడుకోవచ్చు అన్నమాట. అలా ఉంది కట్టుబడి కూడా బాగుంది ఫ్రెండ్స్. ఆ ఏరియాలో ఆ రేటుకు రావడం అనేది చాలా రేర్ అనమాట. బిల్డింగ్ రేట్ ఫ్రెండ్స్, రేటు కూడా మనకి రీజనబుల్ ప్రైస్ అండి. ఆ ఏరియాలో ఆ బడ్జెట్లో మనకి హౌస్ దొరకడం అనేది చాలా రేర్ అనమాట. దీని రేట్ చెప్తున్నాను 60 లక్షలండి, నెగోషియబుల్ అండి. మీలో ఎవరికైనా నచ్చినట్లయితే కనుక వెంటనే సిద్ధపడండి కొనుక్కోవడానికి. వాకబుల్ డిస్టెన్స్ రోడ్ అండి ఇది. మనకి మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, హౌస్ మొత్తం మళ్ళీ ఒకసారి చెక్అవుట్ చేసుకోండి. నచ్చిందంటే పర్చేజ్ చేసుకోండి. అసలు బిల్డింగ్ చూస్తుంటే నాకైతే ఓల్డ్ బిల్డింగ్ మాదిరి అనిపించలేదన్నమాట. అదిగో చూసారా ఎంత బాగుందో కదా. పైన కూడా మనకి వాష్రూమ్ అనేది బయట ఇచ్చారండి, అటాచ్డ్ అయితే లేవన్నమాట. Okay friends, thanks for the watching. Bye bye.